కోవూరు YCP నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలను కూటమి నేతలు తీవ్రంగా ఖండించారు. ప్రశాంతిరెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి అసభ్య వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమని హోంమంత్రి అనిత మండిపడ్డారు. YCP నాయకులకు ఇది అలవాటుగా మారిందన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డిది ఎప్పుడూ అవకాశవాదమేనని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మండిపడ్డారు. తిట్టడం, కాలు పట్టుకోవడం ఆయనకు అలవాటేనన్నారు. నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి పేరును ప్రసన్నకుమార్ రెడ్డి భ్రష్టు పట్టించారని సోమిరెడ్డి ధ్వజమెత్తారు. మహిళల వ్యక్తిత్వాన్ని కించపరిచే వ్యాఖ్యలు YCP నాయకులకు అలవాటుగా మారిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా వ్యాఖ్యలు చేయడం, మహిళలను కించపరచడాన్ని ప్రజాస్వామిక వాదులంతా ఖండించాలని కోరారు. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలు నేరం, దారుణమని మంత్రి లోకేష్ మండిపడ్డారు. తల్లి చెల్లిని తరిమేసిన అధినేత జగన్ రెడ్డి అని పార్టీ నేతలు సైతం ఆదర్శంగా తీసుకున్నట్లు ఉన్నారని ధ్వజమెత్తారు.
నీచాతి నీచంగా మాట్లాడినా కూడా నోరు విప్పకుండా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం. ఈ రోజు ఆ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నే అడుగుతున్నా, మీరు ఏదైతే మాట్లాడారో ఆ వీడియో ఒక్కసారి తీసుకెళ్లి మీ తల్లికి చూపించండి. అంటే మీరు మాట్లాడిన మాటలు మహిళ అయిన మీ కన్న తల్లి కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నిన్ను కట్టుకున్న భార్య కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నీ కన్న కూతురు కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, అలాంటి పదాలు ఒక ఆడపిల్ల గురించి, దట్టు మహిళా శాసనసభ్యురాల గురించి మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా.
ఎన్నిసార్లు గెలిస్తే ఎందుకు? నువ్వు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్టు పట్టించేసావు, ఆ కుటుంబం పేరు భ్రష్టు పట్టించేసావు. నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు. వేమిరెడ్డి ప్రశాంతికి 54,600 మెజారిటీ వచ్చింది. సిగ్గులే? నువ్వు ప్రతిరోజు ఇంకా ఆమె తిడతా ఉంటే ఏమొస్తుంది నీకు? నీ ముఖానికి నిన్ను వదిలిపెట్టేసి, నీ ఫాలోయర్స్ వదిలిపెట్టేసేసి తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. నీ భాష కంట్రోల్ చేసుకో. ఇంకైనా బుద్ధి రావాలి నీకు, బుద్ధి రావాలి నీకు. ఒక పక్కన మాకు ఆమె పెద్ద ఆమె ఇంట్లో ఉండిందని అనేది ఒక్కటే మాకు కొరత. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు జనం తిరగబడ్డారు.
ప్రసన్నకుమార్ రెడ్డి గారు, ఏందయ్యా నువ్వు మాట్లాడేది? కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానాలకి ధర్మకర్త మండలి సభ్యులు ఉన్నారు. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆడపడుచుల్ని గౌరవించే వ్యక్తి అయితే వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని నీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. నువ్వు ఎక్కడ సస్పెండ్ చేస్తావులే? తల్లిని చెల్లినే ఇబ్బంది పెట్టినట్టు నువ్వు ఆడపడుచులకు ఏ విధంగా అండగా ఉంటావయ్యా నువ్వు? ఇది మంచిది కాదు రాజకీయాల్లో.